పంట ఏదైనా సరే ఏదో ఒక రూపంలో రైతు కష్టాన్ని దగాకోరులు స్వాహా చేస్తూనే ఉన్నారు. నాసిరకం విత్తనాలు, కల్తీ పోషకాలు, నకిలీ మందులతో ఆరుగళం రైతు కష్టాన్ని దోచేస్తూనే ఉన్నారు. తాజాగా పెట్టుబడికి సిద్ధమైన టైగర్ రొయ్యల చెరువు ఒక జూక్లియర్ అనే మందుతో పెట్టుబడికి కూడా నోచుకోని దుస్థితి. జూక్లియర్ కలపడం వల్ల గంట వ్యవధిలోనే తన బతుకు తలకిందులైందని తిరుపతి జిల్లా కోట మండలం కొక్కుపాడుకు చెందిన ఆక్వా రైతు Palagati Srinivasulu Reddy లబోదిబోమంటున్నారు. జూక్లియర్ మందు ఇచ్చి తనను ముంచేసిన సేలం బయోటిక్ కంపెనీ యజమాని నుంచి తనకు సముచిత పరిహారం ఇప్పించి న్యాయం చేయాలని బాధిత రైతు తిరుపతి జిల్లా కలెక్టర్, ఎస్పీలను వేడుకున్నారు.
ఎకరాలు గుంటలు చేస్తాను, 3 గుంటలు చేస్తానయ్యా. ఈ తత్వాలు అయిపోయింది నా పరిస్థితి. ఇంకో ఈ ముందు కొట్టమన్నాయ్యా, జూక్లీరా జూక్లీ కొట్టమన్నాలయ్యా, సైట్ గుచ్చి కొట్టాలయ్యా, నాశనం అయిపోయినాయ్యా. నేను నాకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు జూక్లీర్ కంపెనీ వాళ్ళు. ఏంటి సార్ నాదే మీరు కానీ రాకపోతే అదేమంటే ఫోన్ చేయలేదు అంటారు, మీరు నెట్ ఆపేస్తారు. మీరు ఏమనుకుంటున్నారు సార్? మీరు నేను అప్పుల పాలైపోయినాను సార్. నేను మీరు కానీ రాకపోతే నేను ఇబ్బంది పడిపోతాను సార్. నేను మీరు మాది ఒక ఫోన్ ఉన్నది, దాన్ని కుట్టు నీదేం కాకపోతే నాకేం ఇబ్బంది నష్టపరిహారం. నేను మీరు కానీ మీకు ఫోన్ చేసి ఫోన్ రెస్పాన్స్ కాకపోతే సార్ మీరు మీ ముందు కొట్టేప్పుడు మీ ఎప్పుడు సార్ వచ్చారా? రేపు వస్తే ఈ లోపల పోయినాయి సార్, మొత్తం పాసిపోయినాయి సార్. అదే టన్నులు టన్నులు చచ్చిపోయింది సార్. 3 టన్నులు ఉన్నాయి సార్ ఒక్కొక్క పండు. నా పండు నాశనం అయిపోయాను సార్. నేను నాశనం అయిపోయినా సార్. మీరు రావాలి సార్, రాకపోతే
ఒక పాండు ఉంది, ఒక పాండు కొట్టమని చెప్పు.
ఏం సార్? సార్ నాకు మోల్టీ మీరు రాండి సార్, మీ తప్పులేదు కదా. సేమ్ కల్చర్, సేమ్ 3 ఎకరాల పాండు ఉన్నది, దాన్ని కొట్టండి, 4 డబ్బాలు కొట్టండి. ఏం కాలేదంటే మాకేమి నష్టపరిహారం ఇవ్వబడలే, మేమే తెచ్చుకుంటాం వాటిని. లేదు అదేమైనా ఇబ్బంది అయితే మొత్తం కట్టండి మీరు. మీ ముందే దానికి కారణం. నేను అంతకుముందు అంత చూపులో ఎన్ని కొట్టున్నా ఏం కాల. ఈసారి ఆ ముందు ఇచ్చారు, కొట్టాను, నాశనం అయిపోయినాను సార్ నేను. మీరు వస్తారా రారా?
కాల్ కట్ చేసేసారా?
కల్చర్ ఏదైనా రైతులను ముంచే వల్చర్స్ అడుగడుగునా మాటేసి ఉన్నాయన్నది యథార్థం. తిరుపతి జిల్లా కోట మండలం Kokkupadu aqua culture farmer Palagati Srinivasulu Reddy విషయమే దీనికి నిదర్శనం. 4 నెలల క్రితం 3 గుంటల్లో టైగర్ ప్రాన్స్ కల్చర్ చేపట్టారు. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి 30 కౌంట్ రొయ్యలను పండించారు. 2 రోజుల్లో పట్టుబడికి వెళ్దామని నిర్ణయించుకున్నారు శ్రీనివాసులు రెడ్డి. ఈ తరుణంలో జూక్లియర్ మందు స్ప్రే చేయాలన్న సేలం బయోటెక్ సర్వీస్ కంపెనీ యజమాని రాజశేఖర్ సలహా తన కొంప ముంచిందని ఆక్వా రైతు శ్రీనివాసులు రెడ్డి వాపోతున్నారు. టైగర్ ప్రాన్స్ చెరువుల్లో పట్టుబడికి ముందు జూక్లియర్ వాడితే సరుకు నాణ్యంగా ఉంటుందని రాజశేఖర్ నమ్మబలికారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ జూ క్లియర్ కంపెనీ వాడబాకండి, కుప్పలు తిప్పలుగా చచ్చిపోతున్నాయి. వాళ్ళు రెస్పాండ్ కూడా కావట్లేదు. దీన్ని కొట్టమన్నారు, 30 కౌంట్ రొయ్యలు చచ్చిపోయినాయి. వాళ్ళకి ఒకటే చెప్పానయ్యా, నేను 3 పాండ్లు ఆడుతున్నానయ్యా, 3 పాండ్లు 2 పాండ్లు కొట్టానయ్యా, 2 పాండ్లు ఇదే ట్రబుల్ అయ్యా. కొట్టని పాండుకు వచ్చి కొట్టండి, బాగుండే పాండు కొట్టమన్నాను, వచ్చి అదేమైనా కాకపోతే నాకేమి ఇవ్వలేదు, వచ్చి దాన్ని బాగుండే పాండు కొట్టి మీ ముందు ట్రబుల్ లేకపోతే రుజువు చేసుకోకుండా ఉంటే వాళ్ళు సమాధానం చెప్పట్లేదు అయ్యా. వాళ్ళు బాగుండే పాండు కొట్టమన్నాను, బాగుండే పాండు కొట్టి అదేం కాకపోతే నాదే ట్రబులు, అది కానీ ఏమైనా అయితే ఈ 3 పాండ్లు ఖర్చు నాకు గట్టేయాలయ్యా వాళ్ళు. అది తెలిసి నన్ను నేను బాగా ఇబ్బంది పెడుతున్నాను, నన్ను రక్షించాలయ్యా.
ప్రకృతి సవాళ్లు, మార్కెట్ ఒడిదుడుకులు ఆక్వా రంగాన్ని కుదిపేస్తున్నా అలవాటైన పని కావడంతో 30 ఏళ్లుగా రొయ్యలు పండిస్తున్నారు తిరుపతి జిల్లా కొక్కుపాడు రైతులు. యథావిధిగా ఆక్వా రైతు Palagati Srinivasulu Reddy కూడా 4 నెలల క్రితం 3 గంటల్లో రొయ్యల సాగు చేశారు. ఇంటిల్లిపాది కష్టంతో 30 కౌంట్ రొయ్యలను పెంచారు. 2 రోజుల్లో పట్టుబడికి వెళ్దామనుకునే తరుణంలో సేలం బయోటిక్ సర్వీస్ కంపెనీ యజమాని రాజశేఖర్ జూక్లియర్ మందు కొట్టి పట్టుబడికి వెళ్లాలని రైతు శ్రీనివాసులు రెడ్డికి సూచించారు. కోట మండల కేంద్రం క్రాస్ రోడ్ దగ్గరున్న వినూత్న సీడ్స్ అండ్ ఫీడ్స్ షాపులో 10 లీటర్ల జూక్లియర్ మందును రాజశేఖర్ కొనిపించారని ఆక్వా రైతు శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ మందును 2 రొయ్యల గుంటల్లో కూలీలతో స్ప్రే చేయించారు ఆక్వా రైతు శ్రీనివాసులు రెడ్డి. తీరా పట్టుబడికి వెళ్తే గుంటకు 3 టన్నులు రావాల్సిన రొయ్య అరటన్నుకు మించని దుస్థితి. మిగతా రొయ్యలన్నీ చనిపోయి దుర్వాసన రావడాన్ని బాధిత రైతు గుర్తించారు. వెంటనే బయోటిక్ సర్వీస్ కంపెనీ యజమాని రాజశేఖర్ దగ్గరకు వెళ్లి విషయం చెప్పి న్యాయం చేయాలని కోరారు. స్పందించిన రాజశేఖర్ పరిహారం చెల్లిస్తాను, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని హామీ ఇచ్చారు. తరువాత మాట మార్చే యత్నం చేస్తుండటంతో గ్రామ పెద్దలతో కోట మండల క్రాస్ రోడ్లోని వినూత్న ఫీడ్స్ షాపులో పంచాయతీ పెట్టారు. సేలం బయోటిక్ సర్వీస్ కంపెనీతో మాట్లాడి పరిహారం అందచేస్తామని మరోసారి పెద్దల పంచాయతీలో రాజశేఖర్ ఒప్పుకున్నారని ఆక్వా రైతు చెప్పారు. ఆ తరువాత చెన్నైకి చెందిన ఫీడ్ టెక్నీషియన్ ప్రభు ఎంట్రీతో బెదిరింపులు మొదలయ్యాయని ఆక్వా రైతు శ్రీనివాసులు రెడ్డి ఆరోపిస్తున్నారు.
ఇదిగో వీళ్ళు జూ కంపెనీ వాళ్ళు, జూ క్లియర్ కంపెనీ వాళ్ళు వచ్చి ఎత్తరా కింద అడుగు. ఈ జూ క్లియర్ కంపెనీ వాళ్ళు వచ్చి కొట్టమన్నారయ్యా, కొట్టాను. ఎకరాలు గుంటలు చేస్తున్నారా, 3 గుంటలు చేస్తున్నానయ్యా, ఈ తత్వాలు అయిపోతాయి నా పరిస్థితి. ఇదిగో ఈ ముందు కొట్టమన్నారయ్యా, జూ క్లియరా జూ క్లియర్ కొట్టమన్నారయ్యా, సైట్కి వచ్చి కొట్టాలయ్యా, నాశనం అయిపోయినా. నాకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు వీళ్ళు జూక్లియర్ కంపెనీ వాళ్ళు. ఏంటి సార్ నాదే మీరు కానీ రాకపోతే అదేమంటే ఫోన్ చేయలేదు అంటారు, మీరు నెట్ ఆపేస్తారు, మీరు ఏమనుకుంటున్నారు సార్ మీరు? నేను అప్పుల పాలైపోయినాను సార్, నేను మీరు కానీ రాకపోతే నేను ఇబ్బంది పడిపోతాను సార్. నేను మీరు మాది ఒక పాండ్ ఉన్నది, దాన్ని కొట్టు, నీదేం కాకపోతే నాకేం ఇబ్బంది నష్టపరిహారం. నేను మీరు కానీ మీకు ఫోన్ చేసి ఫోన్ రెస్పాన్స్ కాకపోతే సార్ మీరు మీ ముందు కొట్టేప్పుడు మీ ఎప్పుడు సార్ వచ్చారా? రేపు వస్తే ఈ లోపల పోయినాయి సార్, మొత్తం పాసిపోయినాయి సార్. అదే టన్నులు టన్నులు చచ్చిపోయింది సార్, 3 టన్నులు ఉన్నాయి సార్ ఒక్కొక్క పండు. నా పండు నాశనం అయిపోయాను సార్, నేను నాశనం అయిపోయినా సార్. మీరు రావాలి సార్, రాకపోతే
ఒక పాండు ఉందా? ఒక పాండు కొట్టమని చెప్పు.
ఏం సార్? సార్ నాకు మోల్టీ మీరు రాండి సార్, మీ తప్పు లేదు కదా. సేమ్ కల్చర్, సేమ్ 3 ఎకరాల పాండ్ ఉన్నది, దాన్ని కొట్టండి, 4 డబ్బాలు కొట్టండి. ఏం కాలేదంటే మాకేమి నష్టపరిహారం ఇవ్వబడలే, మేమే తెచ్చుకుంటాం వాటిని. లేదు అదేమైనా ఇబ్బంది అయితే మొత్తం కట్టండి మీరు. మీ ముందే దానికి కారణం. నేను అంతకుముందు అంత జూపులో ఎన్ని కొట్టున్నా ఏం కాల. ఈసారి ఆ ముందు ఇచ్చారు, కొట్టాను, నాశనం అయిపోయినాను సార్ నేను. మీరు వస్తారా రారా?
కాల్ కట్ చేసేసారా?
ఆక్వా రైతులను ముంచేస్తున్న సేలం బయోటిక్ సర్వీస్ కంపెనీ యజమాని రాజశేఖర్, టెక్నీషియన్ ప్రభు, విడుత్నా ఫీడ్స్ యజమాని తిరుమూరు శ్రీనివాసులు రెడ్డిపై కేసు నమోదు చేసి వారి బారి నుంచి కాపాడాలని ఆక్వా రైతు Palagati Srinivasulu Reddy తిరుపతి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను వేడుకుంటున్నారు. తనకు జరిగిన పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.